నమస్తే, నేను మీ నరసింహ శాస్త్రి. కొంచం తగ్గినా దేశంలో నెంబర్ 1 నరేంద్ర మోడీ. ఇదే విషయాన్ని ఇండియా టుడే తన మూడ్ ఆఫ్ the నేషన్లో తెలియజేసింది. ఈరోజు ఈ వీడియోలో ఇండియా టుడే రిలీజ్ చేసిన mood of the nation survey గురించి డిస్కస్ చేయబోతున్నా. చివరి వరకు నా వీడియోని స్కిప్ చేయకుండా చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ అమూల్యమైన సలహాల్ని, సూచనల్ని కామెంట్స్లో తప్పనిసరిగా తెలియజేయండి. 20 సంవత్సరాలు నరేంద్ర మోడీ గుజరాత్ చీఫ్ మినిస్టర్గా పనిచేశారు. అలాగే గత 11 సంవత్సరాలుగా భారతదేశ ప్రధానిగా ప్రజాదరణలో దూసుకుపోతూ పనిచేస్తున్నారు. అయితే ఏ ప్రభుత్వమైనా ఎక్కువ రోజులు పదవిలో పరిపాలనలో ఉంటే ఆటోమేటిక్గా ప్రజా వ్యతిరేకత ఫేస్ చేసే అవకాశం ఉంది. కానీ నరేంద్ర మోడీ ఇప్పటికీ దేశంలో నెంబర్ 1గా అంటే 58% ప్రజాదరణతోటి దూసుకుపోతున్నట్లు India Today survey mood of the nation తెలియజేసింది. అయితే ఈ ఇండియా టుడే గత ఫిబ్రవరిలో రిలీజ్ చేసిన మూడ్ ఆఫ్ the nation సర్వేతో పోల్చుకుంటే ఇప్పుడు ఈ సర్వేలో కొన్ని ఆసక్తికరమైన వ్యత్యాసాలు మనకి కనిపిస్తాయి. అవేమిటో ఇప్పుడు చూద్దాం. నరేంద్ర మోడీ గత ఫిబ్రవరిలో ఇండియా టుడే రిలీజ్ చేసిన మూడ్ ఆఫ్ the nation సర్వేలో 62% ప్రజాదరణతో ముందున్నారు. అయితే ఇప్పుడు ఈ మూడ్ ఆఫ్ the nation సర్వేలో 58%తో నరేంద్ర మోడీ ముందున్నారు. అంటే 4% ప్రజాదరణలో మార్పు మనకి కనిపిస్తుంది. అలాగే ఫిబ్రవరి నెలలో ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రజాదరణ 62% ఉంది. ఈ మూడ్ ఆఫ్ the నేషన్లో ఎన్డీఏ ప్రజాదరణ 52%కి పడిపోయింది. అంటే 10% ప్రజాదరణ ఎన్డీఏ ప్రభుత్వానికి తగ్గిందని చెప్పాలి. అయితే మరొక విషయం ఉంది. 2024లో బీజేపీ ప్రభుత్వానికి 240 సీట్లు వచ్చింది. అయితే ప్రస్తుత ఈ India Today mood of the nation survey ప్రకారం ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగినట్లయితే బీజేపీ సింగిల్గా 260 సీట్లు గెలుచుకునే అవకాశం ఉందని తెలియజేసింది. అంటే బీజేపీ ప్రజాదరణ పెరిగిందని మనం అనుకోవచ్చు. అయితే గత ఫిబ్రవరిలో వచ్చిన India Today mood of the నేషన్కి ఇప్పుడు రిలీజ్ అయిన మూడ్ ఆఫ్ the నేషన్కి మాత్రం వ్యత్యాసం కనిపిస్తోంది. నరేంద్ర మోడీ అలాగే ఎన్డీఏ ప్రజాదరణలో తగ్గుదల కనిపిస్తోంది. దీనికి కారణాలు, ఈ కారణాలని వన్ బై వన్ మనం డిస్కస్ చేద్దాం. మొట్టమొదటి కారణం ఆపరేషన్ సింధూర్. సాధారణంగా గత టర్మ్ కాలంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం సర్జికల్ స్ట్రైక్స్ అలాగే బాలాకోట్ మీద ఎయిర్ స్ట్రైక్ చేసినప్పుడు నరేంద్ర మోడీ ప్రజాదరణ అలాగే ఎన్డీఏ బీజేపీ ప్రజాదరణ అనూహ్యంగా పెరిగింది. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ తర్వాత కూడా ఈ రకంగానే ప్రజాదరణ పెరిగి తీరాలి. కానీ అలా పెరగలేదు. అలా పెరగకపోగా నరేంద్ర మోడీ ఎన్డీఏ ప్రజాదరణ తగ్గింది. దానికి కారణం ఆపరేషన్ సింధూర్. ఆపరేషన్ సింధూర్ సమయంలో ప్రజలు నరేంద్ర మోడీ మీద హై ఎక్స్పెక్టేషన్స్ కలిగి ఉన్నారు. పెహల్గామ్ ఇన్సిడెంట్ తర్వాత నరేంద్ర మోడీ వాగ్దానం చేస్తూ ఎవరైతే ఏ టెర్రరిస్టులు భారత ప్రజలని, భారత అమాయకుల్ని చంపారో వాళ్ళని తుదిమెట్టించే వరకు వాళ్ళు ఏ ప్రాంతంలో ఉన్నా వాళ్ళని వదిలిపెట్టేదని తీవ్ర ప్రతిజ్ఞలు చేశారు నరేంద్ర మోడీ. దానికి తగ్గట్టుగానే ఆపరేషన్ సింధూర్ని డిక్లేర్ చేసి 9 టెర్రరిస్ట్ క్యాంపులను ధ్వంసం చేశాం. అలాగే పాకిస్తాన్ ఆర్మీ క్యాంపులను కూడా ధ్వంసం చేశాం. ఇది ఒక రకంగా అద్భుత విజయం నరేంద్ర మోడీ ప్రభుత్వం అలాగే సైన్యం సాధించిన అద్భుత విజయం. అయితే ప్రజల ఎక్స్పెక్టేషన్స్ వేరుగా ఉన్నాయి. ప్రజలు ఆపరేషన్ సింధూర్ సమయంలో పనిలో పనిగా పీఓకేని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆక్యుపై చేస్తుందని, ఆర్టికల్ 370 అలాగే రామజన్మభూమి ఇష్యూస్ని నరేంద్ర మోడీ సాల్వ్ చేసినట్టుగానే పీఓకేని ఈ ఆపరేషన్ సింధూర్ సమయంలోనే నరేంద్ర మోడీ ప్రభుత్వం వెనక్కి తీసుకొస్తుందని అటు జాతీయవాదులు ఇటు సామాన్య ప్రజలు కూడా ఎక్స్పెక్ట్ చేశారు. కానీ నరేంద్ర మోడీ ఆ ఎక్స్పెక్టేషన్స్ మీట్ అవ్వలేదు. కానీ ఆపరేషన్ సింధూర్లో సైన్యం, ప్రభుత్వం నిక్కచ్చిగా సక్సెస్ అయిందని చెప్పాలి. కానీ ఆ సక్సెస్ ప్రజలకు చిన్నదిగా కనిపించింది. దీనికి కారణం ట్రంప్ కూడాను. ఈ ఆపరేషన్ సింధూర్ని భారతదేశం పాకిస్తాన్ శరణు వేడుకోవడంతో నరేంద్ర మోడీ తీవ్రవాద స్థావరాలని టార్గెట్ చేసి ఆపరేషన్ సింధూర్ని సస్పెండ్ చేయడం జరిగింది. దీన్ని ట్రంప్ తనకు అనుకూలంగా మలుచుకున్నాడు. భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధం తన వల్లనే ఆగిందని, తను ట్రేడ్ శాంక్షన్స్ తోటి భారతదేశాన్ని భయపెట్టడం వల్ల నరేంద్ర మోడీ ఆపరేషన్ సింధూర్ని ఆఫ్ చేశాడని చెప్పి ప్రగల్భాలు పలికాడు. ఈ ప్రగల్భాల్ని భారతదేశంలో ఆపోజిషన్ పార్టీస్, ముఖ్యంగా కాంగ్రెస్ ఎన్కాష్ చేసుకోవడంలో సక్సెస్ అయింది. కాంగ్రెస్ పార్టీ నరేంద్ర మోడీని టార్గెట్ చేస్తూ ట్రంప్కి నరేంద్ర మోడీ తల వంచి ఆపరేషన్ సింధూర్ని ఆపేశారని, ఇలా ఆపరేషన్ సింధూర్ని ఆప్ చేయడం వల్ల పీఓకేని భారతదేశం, భారత సైన్యం వెనక్కి తీసుకురాలేకపోయిందని నరేంద్ర మోడీ మీద కాంగ్రెస్ పార్టీ ఆరోపణల్ని ఎక్కుపెట్టింది. దీన్ని ప్రజలు కొంతవరకు నమ్మారు. అది మనకి ఈ మూడ్ ఆఫ్ the nation సర్వేలో కనిపిస్తోంది. ఆపరేషన్ సింధూర్లో భారతదేశం, నరేంద్ర మోడీ ప్రభుత్వం సక్సెస్ అయినా కూడా ఆ సక్సెస్ ప్రజలకి సరిపోలేదు, ఆ కిక్ సరిపోలేదు. పీఓకేని ఎక్స్పెక్ట్ చేశారు, పీఓకేని నరేంద్ర మోడీ తీసుకురాలేదు. ఇదే ప్రజల్లో నరేంద్ర మోడీ మీద ఉన్న ఆదరణని తగ్గించడానికి కారణమైంది. ఇక కోవిడ్-19 తర్వాత భారత ఎకానమీలో చాలా ఒడిదుడుకులు వచ్చాయి. ఈ ఒడిదుడుకుల కారణంగా నిరుద్యోగ సమస్య కూడా పెరిగింది. ఈ నిరుద్యోగ సమస్య కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వ అభివృద్ధి పథకాల్ని, అలాగే నరేంద్ర మోడీ సంక్షేమ పథకాల్ని ఈ నిరుద్యోగ సమస్య ఓవర్టేక్ చేసి ప్రజలలో నరేంద్ర మోడీ పట్ల, ముఖ్యంగా యువతకి నరేంద్ర మోడీ పట్ల వ్యతిరేకత పెరగడానికి కారణమైంది. ఇదొక కారణం. మరొక కారణం జీఎస్టీ రేట్లు. 2017లో జీఎస్టీ ఇంప్లిమెంట్ చేసిన తర్వాత అనేక రకాల కారణాల వల్ల జీఎస్టీ రేట్లు ఎక్కువగా ఉండడం, దానివల్ల ప్రజల నిత్యావసర వస్తువులు పెరుగుదల ఉండడం, ఈ రకంగా జీఎస్టీ వల్ల ప్రజలకు నష్టం కలిగిందని ఆపోజిషన్ పార్టీస్, ముఖ్యంగా కాంగ్రెస్ ప్రచారం చేయడం వల్ల ప్రజలలో కొంత వ్యతిరేకత పెరిగి ఆ వ్యతిరేకత ఇప్పుడు ఈ మూడ్ ఆఫ్ the నేషన్లో అటు నరేంద్ర మోడీకి, ఎన్డీఏ ప్రభుత్వానికి మూడ్ ఆఫ్ the నేషన్లో ప్రజా వ్యతిరేకత కనిపించడానికి కారణమైంది. ఇలా అనేక కారణాలు ఈ మూడ్ ఆఫ్ the నేషన్లో నరేంద్ర మోడీ ప్రజాదరణని అలాగే ఎన్డీఏ ప్రజాదరణని కొంతవరకు తగ్గించిందని చెప్పాలి. అయితే ఇప్పుడు నరేంద్ర మోడీ ఈ ప్రజాదరణకి తగ్గడానికి కారణాలను విశ్లేషిస్తూ దిద్దుబాటు చర్యల్ని ఆల్రెడీ ప్రారంభించారని చెప్పాలి. ముఖ్యంగా జీఎస్టీ సంస్కరణలు. ఆగస్టు 15 సందర్భంగా నరేంద్ర మోడీ రెడ్ ఫోర్ట్ నుంచి మాట్లాడుతూ వచ్చే దీపావళికి జీఎస్టీ రేట్లు తగ్గిస్తూ మధ్యతరగతి సామాన్య ప్రజలకి దీపావళి కానుక ఇస్తున్నానని ప్రకటించారు. అదే జరిగి జీఎస్టీ రేట్లు తగ్గి ప్రజలకు ఆ ఫలాలు అందినట్లయితే ఆటోమేటిక్గా నరేంద్ర మోడీ ప్రజాదరణ, ఎన్డీఏ ప్రజాదరణ పెరిగే అవకాశం ఉంది. ఇదే జరిగితే వచ్చే మూడ్ ఆఫ్ the నేషన్లో నరేంద్ర మోడీ తిరిగి పుంజుకుని ఇదివరకటి ప్రజాదరణ స్థాయికి చేరుకునే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. అంతేకాకుండా ప్రస్తుతం నరేంద్ర మోడీ ప్రభుత్వం అనేక రకాల అభివృద్ధి చర్యలను తీసుకుంటుంది. ముఖ్యంగా ట్రంప్ టారిఫ్ల నేపథ్యంలో నరేంద్ర మోడీ న్యూ స్ట్రాటజీస్ను అమలు చేస్తూ అటు రష్యాని ఇటు చైనాని ముందుకు కలుపుకుంటూ పోతూ బ్రిక్స్ దేశాలకి నాయకత్వం వహిస్తూ ప్రపంచంలో ఒక గ్లోబల్ లీడర్గా మారుతున్నారు. ఈ రకంగా నరేంద్ర మోడీ ఇమేజ్ పెరుగుతున్న ఈ దృశ్యం వచ్చే మూడ్ ఆఫ్ the నేషన్లో కనిపించే అవకాశం ఉంది. ప్రస్తుతం ఈ మూడ్ ఆఫ్ the నేషన్లో నరేంద్ర మోడీ ప్రజాదరణ కొంత తగ్గినప్పటికీ స్టిల్ నరేంద్ర మోడీయే నెంబర్ 1గా దేశంలో కొనసాగుతున్నారు. ఇకపోతే ఆపోజిషన్ లీడర్ రాహుల్ గాంధీ గత మూడ్ ఆఫ్ the nation సర్వేలో ఫిబ్రవరిలో ఇండియా టుడే సర్వేలో రాహుల్ గాంధీ 18% తోటి ముందున్నారు. ఇప్పుడు అదే రాహుల్ గాంధీ 28%కి రీచ్ అయ్యారు. అంటే రాహుల్ గాంధీ ప్రజాదరణలో కొంత పెరుగుదల మనకి కనిపిస్తుంది. అది ఓట్ చోరీ ఇలాంటి అంశాల వల్ల ప్రజల్లోకి వెళ్ళడం, ముఖ్యంగా నరేంద్ర మోడీ వ్యతిరేకతను ఎన్కాష్ చేసుకోవడం, దేశంలోని మిగతా ప్రతిపక్ష నాయకులు బలంగా లేకపోవడం ఇది రాహుల్ గాంధీకి కలిసి వచ్చిన అవకాశం. దీంతో రాహుల్ గాంధీ ఇమేజ్ ప్రస్తుతం 28% పెరిగింది. అయినా రాహుల్ గాంధీ నరేంద్ర మోడీ మధ్య వ్యత్యాసం స్టిల్ ఎక్కువగానే ఉంది. 58%తో నరేంద్ర మోడీ, 28%తో రాహుల్ గాంధీ. ఈ రకంగా కనుచూపు మేరలో ప్రస్తుతానికి నరేంద్ర మోడీకి తిరిగి ఉన్న నాయకుడు కనిపించట్లేదు. అటు ఆపోజిషన్ పార్టీలో కానీ, ఇటు బీజేపీ ప్రభుత్వంలో కానీ, బీజేపీ పార్టీలో కానీ నరేంద్ర మోడీకి ఆల్టర్నేటివ్ ఎవరూ కనిపించట్లేదు. ఈ రకంగా నరేంద్ర మోడీ స్టిల్ నెంబర్ 1. కొద్ది ప్రజాదరణ తగ్గినా స్టిల్ ఆయనే భారతదేశానికి ప్రస్తుతానికి కనిపిస్తున్న ఆశా కిరణమని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. చూడాలి వచ్చే మూడ్ ఆఫ్ the nation ఏ రకంగా ప్రజాస్పందనని, ప్రజా నాడిని ప్రతిస్పందిస్తుందో, అలాగే రానున్న బీహార్ ఎలక్షన్స్లో ఎన్డీఏ నరేంద్ర మోడీ పనితీరు ఏ రకంగా ఉండబోతోంది, ఈ ఓట్ చోరీ నినాదంతో ముందుకెళ్తున్న రాహుల్ గాంధీ ఏ రకంగా ప్రజల్లో దూసుకు వెళ్ళబోతున్నారు, ఇలాంటి అనేక అంశాలు కాలమే సమాధానం చెబుతుంది. Thank you.